Hello friends, good morning. బాగున్నారండి? నేను కూడా చాలా చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారనేది నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. అలాగే ఫస్ట్ టైం ఎవరన్నా కనుక నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ వెంటనే సబ్స్క్రైబ్ చేసి బెల్ కూడా యాక్టివ్ చేసుకోండి. ఈరోజు నిజం చెప్తున్నా చాలా చాలా బెటర్గా ఉన్నాను. కాకపోతే కొంచెం జలుబు ఏం రావట్లేదండి, కానీ దగ్గు వల్ల, అంటే రీసెంట్గా ఒక చిన్న రీల్ పెట్టడం వల్ల బాగాలేదని చాలా అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. బోల్డ్ అని వాట్సాప్ మెసేజెస్ వచ్చాయి. అంటే నా నంబర్ అందరి దగ్గర ఉంది కదా, అంటే శారీ బిజినెస్ కోసం ఉంది కాబట్టి. ఇంకా ప్రతి ఒక్కరు, అంటే కొంతమంది నార్మల్గా మాట్లాడుతూ ఉంటారు డైలీ, బాగున్నారా అక్క, గుడ్ మార్నింగ్, ఎలా ఉన్నారు అని క్యాజువల్గా. ఆ రోజైతే ఇంకా చాలా కామెంట్స్ వచ్చాయన్నమాట. ఎలా ఉంది amulya, ఏమైంది సడన్గా, ఏమైంది, చాలా సీరియసా, ఎందుకలా హాస్పిటల్లో సెలైన్ పెట్టుకున్నారని. నిజం చెప్పాలంటే సీరియస్ ఏం లేదు, బట్ ఏమైందంటే ఊరికెళ్ళి వచ్చాను కదా, ఎందుకు వెళ్ళాను, ఏంటి ఆ Good News అని చెప్పి వెయిట్ చేస్తున్నారా? ఖచ్చితంగా ఈ వీడియోలో చెప్తాను. చూసారు కదా vlog, ఎందుకు ఊరికెళ్ళాను అని చెప్పేసి. అది నేను ఏంటి Good News చెప్తాను అని చెప్పి నెక్స్ట్ vlog కోసం చూస్తున్నారు కదా, ఖచ్చితంగా ఈ రోజు వీడియోలో అయితే రివీల్ చేయబోతున్నాను. అయితే దానికోసం ఊరెళ్ళిపోవడం వల్ల ఇంకా నేను వాటర్ చేంజ్ ఉంటాయి కదా, ఇంకా వచ్చేసి ఇంకా ఇంటికి రాగానే ఇక్కడ మళ్ళీ వాటర్ చేంజ్, మళ్ళీ నేను ఏంటంటే క్లీన్ చేసుకోవడంలో టూ డేస్ కంప్లీట్గా డీప్ క్లీనింగ్ పెట్టుకున్నా. ఎప్పుడైనా సరే ఊరికెళ్ళి రాగానే ఇంక ఇల్లు క్లీనింగ్ అనేది చేసుకుంటాను. సో అలా చేసుకోవడం వల్లనో, లేకపోతే డస్ట్ వల్లనో, లేకపోతే వాటర్ చేంజ్, అందులోనూ క్లైమేట్ కూడా బాగాలేదు, ఇక్కడ కూడా వర్షాలు వస్తూనే ఉన్నాయి కదా, దానివల్ల ఏంటంటే నాకు కొంచెం త్రోట్ పెయిన్ అనిపించింది. ఇంకా ఆనియన్ పకోడా తిన్నాను అనమాట. సో అది డైజెస్ట్ అవ్వక వామిటింగ్ చేసుకొని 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 ఈ ట్రాక్ ఉంటుంది కదా, సో అది బాగా బర్నింగ్ లాగా మన్ మొత్తం ట్రాక్ అంతా మంటగా వచ్చేసి ఇంకా గొంతు రాసిపోయినట్టు అయిపోయింది. ఇంకా ఉంది చూసారా వాయిస్ అలా అయిపోయేసరికి ఇంకా అన్నిసార్లు ఫోర్ టైమ్స్ ఏమో వామిటింగ్ చేసుకున్నా. దానివల్ల ఏమైందంటే బీపీ స్టక్ అయిపోయిందంట. సో లో బీపీ అయిపోయింది. ఇంకా కళ్ళు తిరుగుతున్నట్టు, ఒక మనిషి ఇద్దరులాగా కనపడటం ఇట్లా ఉండింది. ఎందుకు మళ్ళీ సీరియస్ చేసుకుంటాం అని చెప్పి హరి హాస్పిటల్కి తీసుకెళ్ళి సెలైన్ పెట్టించారన్నమాట. సెలైన్ పెట్టుకొని ఇంకొంచెం ఈ వెయిన్ ఇంకా వాసిపోయి ఉంది, నొప్పి వస్తుంది. అందుకే అంతకుమించి ఇంకా ఏం సీరియస్ లేదండి, అంతా బాగున్నాను. ఏంటో విచిత్రంగా జలుబేం లేదు కానీ జలుబు వస్తే ఎలా ఉంటారు, ఎలా మాట్లాడతారు మనిషి అలా మాట్లాడుతున్నా. అండ్ దగ్గు మాత్రం బాగుంది. ఎందుకు దగ్గు వచ్చింది ఏందనేది మీరు ఈరోజు vlog చూస్తే కంటిన్యూగా అర్థమైపోతుంది మీకు, ఓకేనా? సో ఇంకా లేట్ చేయకుండా ఈరోజు వీడియోని ఫస్ట్ నుండి చివరి వరకు చూసేసేయండి. చెప్పు amulya ఏంటి ఆ Good News అని చూస్తున్నారు కదా. మీలో నిన్న చాలా మంది గుడ్ న్యూసా బ్యాడ్ న్యూసా గెస్ చేయండి అంటే చాలా మంది ఇల్లు తీసుకున్నారా, లేకపోతే పొలం తీసుకున్నారా, లేకపోతే ఊర్లో ఇల్లు కట్టుకుంటున్నారా? లేకపోతే ఇంక చాలా రకాలుగా మెసేజెస్ పెట్టారు. ఎక్కడన్నా ఇల్లు తీసుకుంటారు లేదా ప్లాట్ తీసుకుంటారు ఇలా కామెంట్ చేశారు. నిజంగానే మీ బ్లెస్సింగ్స్ ఉండి ఆహ్, మీ సపోర్ట్ ఉంటే ఇన్ ఫ్యూచర్‌లో ఖచ్చితంగా చేద్దాం. దేవుని బ్లెస్సింగ్స్ ఉంటే and me love and support ఉంటే గనక. <laughs> అదైతే కాదండి. ఒకరిద్దరు మాత్రం గెస్ చేశారు బానే. అదేంటో చెప్పనా? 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 <laughs> ఏం లేదు. ఆహ్, మాకది నిజంగా చాలా స్పెషల్ న్యూస్. అండ్ మీలో చాలా మందికి కూడా Good News. ఏంటంటే లక్కీ లవ్లీకి మేము హాఫ్ సారీ ధోతి function చేద్దామని చెప్పి Deside అయ్యాం ఫైనల్‌గా. <laughs> సో, గెస్ చేసిన వాళ్ళకి నిజంగా ఆహ్, thank you. Blessings compulsory ఉండాలి లవ్లీ లక్కీ మీద. And me love and support కూడా ఉండాలి. అండ్ ప్రేయర్ చేయడం మర్చిపోకండి. అంటే ఒక function అనుకున్నాక చాలా ఖర్చులుంటాయి. చాలా పనులుంటాయి. సో, చాలా రెస్పాన్సిబిలిటీస్ ఉంటాయి. ఒక అందమైన మెమరబుల్ వేడుక కాబట్టి ఆహ్, అది మంచిగా జరిగేలాగా ప్రేయర్‌లో పెట్టండి. ఓకేనా? అలాగే మీరు కూడా ప్రేయర్ చేసుకోండి. అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరూ కూడా లవ్లీ లక్కీని బ్లెస్ చేయండి. ఆహ్, ఊరెళ్ళాం. ఆహ్, function హాల్ అవన్నీ కూడా బుక్ చేసాం. అవంతా కూడా ఈరోజు వ్లాగ్‌లో మీకు చూపిస్తాను. ప్రతిదీ కూడా నేను ఈ రోజు నుంచి ఇంక డైలీ మీకు వీడియోస్ అనేటివి వస్తుంటాయి. నా వాయిస్ కొంచెం ఇగ్నోర్ చేసేయండి. బట్ డైలీ వీడియోస్ ఎయిట్ థర్టీకి ఎగ్జాక్ట్‌లీ పెట్టేద్దామని చెప్పి డిసైడ్ చేసుకున్నా. మీ లవ్ అండ్ సపోర్ట్ చూపించి కంపల్సరీ మీరు కూడా వీడియోస్‌ని చూసి లైక్ చేసి మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ అందరితో కూడా షేర్ చేయడం మర్చిపోవద్దు. ఓకేనా? ఇప్పుడే చేయడానికి రీజన్ ఏందంటే యాక్చువల్లీ ఎప్పుడో చేయాల్సిన function అండి ఇది. నిజం చెప్పాలంటే లక్కీకి లెవెన్ ఉన్నప్పుడు ల లవ్లీకి నైన్ ఉంటాయి. ఆ ఏజ్ అప్పుడు చేద్దాం అనుకున్నాం. కానీ అంత చిన్నప్పుడే ఎందుకులే లవ్లీకి అన్నారు. దానికి తోడు ఏంటంటే కొంచెం లవ్లీకి టీత్ ప్రాబ్లమ్ ఉండే. ఇంక చేసుకోనని చెప్పింది. అందుకని చెప్పేసి సర్లే చిన్నపిల్ల కదా! కనీసం చీర మోసే శక్తన్నా ఉండాలి కదా! చూసారు కదా లవ్లీ ఎలా ఉంటదో. బక్కది ముందే అని ఇంకా సర్లే అనుకున్నాం. లక్కీకి థర్టీన్ వచ్చినప్పుడు లవ్లీకి ఇప్పుడు లెవెన్. మళ్ళీ సెప్టెంబర్ వస్తే ట్వెల్వ్ అయిపోతాయి లవ్లీకి. అందుకని చెప్పేసి ఇంకా ఫైనల్‌గా డిసైడ్ చేసుకొని సెప్టెంబర్ ఫోర్త్ లోపలే చేద్దాం అనుకోని ఇంకా ఆహ్, మొత్తం అన్నీ అనుకోని ప్లాన్ అనుకోని ఇంకా ఆగస్ట్ అనుకున్నాం. ఎప్పుడు ఏంటి అనేది కూడా నేను మీకు చెప్తాను డేట్ అనేది. నేను హరి గారు ఇద్దరం కలిసి చెప్తాం. మామూలుగా ఇది ఈరోజు చెప్పేసేయొచ్చు. బట్ నేను ఒక్కదాన్నే రివీల్ చేయను దాన్ని. మిమ్మల్ని అందరినీ ఇన్వైట్ చేస్తాను. ఇన్విటేషన్ కూడా ఇస్తాను ఖచ్చితంగా. సో, ఆ రోజు మీకు క్లియర్‌గా ఎక్స్‌ప్లెయిన్ చేస్తా. సో, function కోసం అని చెప్పేసి ఇంకా ఆ పనులన్నీ కూడా స్టార్ట్ చేసాం. ఇప్పటికే చాలా వ్లాగ్స్ షూట్ చేసి పెట్టుకున్నాను. ఇంట్రెస్టింగ్‌గా ఉంటాయి. ఇంకా మన వ్లాగ్స్ అనేటివి ఖచ్చితంగా వాచ్ చేయండి అండ్ సపోర్ట్ చేయండి. ఓకేనా? ఇంక లేట్ చేయకుండా ఈరోజు vlog కంటిన్యూ చేసేద్దాం. అంటే ఊరెళ్ళి ఏమేం పనులు ఫినిష్ చేసుకొని నేను రిటర్న్ వచ్చానో అంతా కూడా ఈ వ్లాగ్‌లో పెట్టేస్తున్నాను. చూసేసేయండి. ఓకేనా? మర్చిపోకుండా లవ్లీకి మీ బ్లెస్సింగ్స్ కంపల్సరీ ఇవ్వండి. అలాగే function మంచిగా జరగాలని దేవుణ్ణి కోరుకోండి. ఓకేనా?
ఫైనల్‌గా ఈ function హాల్ అనుకున్నామండి. యాక్చువల్లీ ఆహ్, సూలూరుపేటలో చేద్దాం అనుకున్నాం. హైదరాబాద్‌లో ఎందుకు చేయకూడదనుకున్నామంటే, రిలేటివ్స్ అందరూ ఊర్లో ఉన్నారు కాబట్టి, ఇక్కడ చేసుకుంటే ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ అందరూ ఉంటారు. అండ్ ఫ్యామిలీలో ఒక్కొక్కరే వస్తారు. అలా కాకుండా రిలేటివ్స్ అందరూ కలిసి పిల్లల్ని మంచిగా బ్లెస్ చేయాలి అని, ఇంకా బా చేసుకోవాలన్న ఒక ఉద్దేశంతోటి ఊర్లో చేద్దామని ప్లాన్ చేసుకొని, నేను హరిగారు ఇద్దరం డిస్కస్ చేసుకొని ఫైనల్‌గా డిసైడ్ అయ్యి, ఇంకా అందుకే ఊరికెళ్ళాం. ఇంకా ఊర్లో వచ్చేసి కొన్ని చూసిన తర్వాత కళ్యాణ మండపాలవి అంటే మనం ఎంతమందిని ఫంక్షన్‌కి పిలుస్తాం, మన బడ్జెట్ ఏంటి, మన థీమ్ ఏంటి, ఎలా చేసుకోవాలి function, ఇవన్నీ ముందు మనం డిసైడ్ చేసుకుంటాం కాబట్టి, అలా ఆలోచించుకొని మేము ఈ బాంకెట్ హాల్ అయితే బుక్ చేసుకున్నాం అన్నమాట. ఈ function hall, mini function hall type ఇది. సో, ఇదేంటంటే రీసెంట్ టైమ్స్‌లో కట్టారంట. ఎస్ఆర్ఎం అని చెప్పేసి ఆహ్, సూలూరుపేట నుంచి కొంచెం వెళ్ళాలి. ఆహ్, నేను ఇన్ డీటెయిల్‌గా మీకు ఎక్స్‌ప్లెయిన్ చేస్తాను ఫంక్షన్‌కి ఇన్వైట్ చేసే ముందైతే. ఇది చూసామండి. యాక్చువల్లీ దీన్ని ఆన్‌లైన్‌లో చూసినప్పుడు అంటే నేను హరి ఇద్దరం ఆహ్, అసలు సూలూరుపేటలో ఏమేమి ఉన్నాయి function హాల్స్ అని చూద్దాము. మా బాబాయ్ వాళ్ళు ఉన్నారు చూసుకోవడానికి అన్నీ. బట్ ఏంటంటే ఒకసారి చూద్దామని చెప్పి చూసాం. చూసిన తర్వాత ఇంకా మేము అంటే ఇంతమంది అనుకుంటున్నాం, దానికి సరిపడా ఉండాలి, అన్నీ బడ్జెట్‌లో అయిపోవాలన్నట్లు చూసుకొని, ఇంకా ఇది ప్లాన్ చేసుకొని ఇది ఫైనల్‌గా డిసైడ్ అయ్యామండి. ఇంకా అందుకని చెప్పేసి మా అమ్మ వాళ్ళని, మా తమ్ముళ్ళు వీళ్ళందరూ కూడా చూస్తామంటే ఇంక తీసుకొచ్చామన్నమాట. వాళ్ళందరికైతే చాలా బాగా నచ్చింది. ఆహ్, ఫైనల్‌గా lucky lovely ఆహ్, dhoti and half sari function చెయ్యి చేసేదైతే ఈ function హాల్‌లోనే. సో, ఇప్పుడు నార్మల్‌గా ఒకసారి చూసేసేయండి. ఆహ్, బా అనిపించింది నాకైతే. అంటే నేను ఎలా అయితే అనుకున్నానో అలా. నేను హరిగారు ఇద్దరం ఎలా అయితే అనుకున్నామో అలా అలాగ దొరికింది మాకైతే. నాకైతే బాగా నచ్చింది. ఇంకా డెకరేషన్ అయన్నీ చేపిస్తే మంచిగుంటదిలెండి. అదే చెప్తున్నా ఇక్కడ. అక్కడ డెకరేషన్ చేసే ఆహ్, అది మొ స్టేజ్ అన్నమాట. మొత్తం అంతా కూడా.
లక్కీ లవ్లీకి function హాల్ చూడడానికి వచ్చాం.
అదే
ఫైనల్గా ఇది డిసైడ్ అయ్యామండి. సో మొత్తం ఓవరాల్గా చూపిస్తాను చూడండి.
ఇది అన్నప్పుడు అది మొత్తం చేపియాల.
ఇంకా నిన్న కన్ఫర్మ్ చేసుకున్నాము.
నేను చూపిస్తాను.
సరే మళ్ళీ ఇంకా ఎన్ని వాళ్ళకి అమ్మ వాళ్ళకి వాళ్ళకి వెళ్ళి చూపిద్దాము అని చెప్పి తమ్ముడు వాళ్ళకి అందరిని తీసుకొచ్చాము. ఇది వచ్చేసి డెకరేషన్ స్టేజ్. ఇక్కడ మనం సెలెక్ట్ చేసుకోవాలి ఫ్లవర్ డెకరేషన్. ఇప్పుడు వచ్చి రమ్మన్నాం పర్సన్, డెకరేషన్ చేసే పర్సన్. తను వస్తే తను వచ్చాక ఇదంతా కూడా మొత్తం చూడాలి డెకరేషన్ అన్నిటి కూడా. మొత్తం నాకు తెలిసి కవర్ చేస్తారు అనుకుంటా అదంతా కూడా కవర్ చేసి.
ఇంకా ఇది ఫైనల్ చేసేసుకున్నామండి. తర్వాత ఏంటంటే ఫ్లవర్ డెకరేషన్ వాళ్ళు వాళ్ళని పిలిపిస్తా అన్నారు. యాక్చువల్లీ అంటే మేము టూ డేస్ తర్వాత వచ్చేసాక హైదరాబాదు. మళ్ళీ ఇంక వెళ్ళట్లేదన్నమాట. function బిఫోర్ వెళ్దామని అనుకున్నాం. ఎందుకంటే పిల్లలకి స్కూల్స్ ఉన్నాయి. దానికి తోడు ఏంటంటే అక్కడికి వెళ్తే మళ్ళీ హెల్త్ పాడైపోతుందేమో, మళ్ళీ మెయిన్ ఏంటంటే హరిగారికి లీవ్ ఉండదు కదండి, అందుకని చెప్పేసి అనుకున్నాం. చూడాలి, దాన్ని బట్టి ప్లాన్ చేసుకోవాలి అవన్నీ. అందుకే ఈరోజు అన్ని పనులు ఫినిష్ చేసుకొని వెళ్ళిపోతే ప్రశాంతంగా ఉండొచ్చు. మిగిలినవన్నీ అందులోనూ ఇంకా ఆగస్టులో చాలా function హాల్స్ ఫంక్షన్స్ ఉంటాయి కదండి, పెళ్లి ముహూర్తాలు అవి ఇవి. మళ్ళీ బుక్ అవ్వకపోతే టెన్షన్ పడాలి, లాస్ట్ మినిట్ టెన్షన్ ఎందుకని చెప్పి ముందు జాగ్రత్తగానే ఇవన్నీ కూడా చేసేసుకున్నాం అనుకోండి, మిగిలినవన్నీ మన చేతుల్లో పనులు కాబట్టి అవి అప్పటికప్పుడు చేసుకోవచ్చు. నెక్స్ట్ అయితే చూడండి కంప్లీట్గా function హాల్ మొత్తం ఇదంతా బయట అన్నమాట. బాగుంది కదా సింపుల్గా, నచ్చిందా మీకు? నాకైతే బాగా నచ్చింది. <laughs> ఈ బయటంతా కూడా చాలా మంచిగా అనిపించింది. ఇంకా మా వాళ్ళందరూ ఓ తెగ ఫొటోస్ దిగుతున్నారు, మా తమ్ముళ్ళిద్దరు అండ్ లవ్లీ లక్కీ అంతా దిగడు కానీ లవ్లీని. అండ్ మొత్తానికైతే అడ్వాన్స్ పే చేసేసి ఇంకా లాక్ చేసేసుకున్నాం. ఏ డేట్ అనుకున్నామో ఆ డేట్ అనేసుకొని ఇంకా డెకరేషన్ కొన్ని చూసామండి. ఆ పర్సన్తో కూడా మాట్లాడేసామన్నమాట. కొన్ని కొన్ని అయితే ఫైనలైజ్ చేయాల్సినవి ఇంకా ఉన్నాయి పెండింగ్ ఈ రోజు వరకు కూడా. అంటే చాలా టూ మచ్ కాస్ట్ చెప్తున్నారు. హైదరాబాద్లో అయితే మనకు బోల్డ్ అనే చాయిస్లు ఉంటాయి. అక్కడ ఏంటంటే మనం దొరికిందే ఏదో అంటారు చూడండి, చిక్కునోడికే దక్కింది కట్నం ఏదో సంథింగ్ లైక్ that. నాకు సామెత గుర్తు రావట్లేదు. అలా మొత్తం ఇదంతా కూడా బయట అన్నమాట. ఇది కొత్తగా స్టార్ట్ చేశారండి. ఇప్పటి వరకు మా ఊర్లో అయితే ఎవరు కూడా ఇక్కడ పెళ్లి కానీ function కానీ చేసుకోలేదన్నమాట. ఫస్ట్ లవ్లీనే. సో నాకు అందుకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఎందుకంటే మనం ఒక ట్రెండ్ సెట్ చేసామనుకోండి, దాన్ని ఫాలో అవుతారు అందరూ. ఇంకా చాలా హ్యాపీ అనిపిస్తుంది కదా అలాగా. సో నాకు బాగా నచ్చింది. బయటంతా కూడా చాలా స్పేసియస్గా ఉంది. అందులోనే ఇదేంటంటే పెద్ద హోటల్ అన్నమాట. హోటల్లో మేము function హాల్ చూసుకున్నాం. దాంతోపాటు ఏంటంటే నా ఫ్రెండ్స్ వచ్చినా లేకపోతే హరిగారి ఫ్రెండ్స్ వచ్చినా ఎవరు వచ్చినా సరే వాళ్ళు చక్కగా స్టే చేసి వాళ్ళకి ఇబ్బంది ఉండకుండా, ఇప్పుడు అనుకోండి ఇక్కడ పైన హోటల్ రూమ్స్లో రూమ్స్ బుక్ చేసేసుకుంటాను, చక్కగా వచ్చి రెడీ అయ్యి కిందకు వచ్చేస్తారన్నమాట ఫంక్షన్కి. సో అన్ని రకాలుగా నేను చూసుకొని ఇంకా ప్లాన్ చేసుకున్నాను అన్నమాట, ఎవరికి ఇబ్బంది ఉండొద్దు అని. ఎంతమంది వచ్చినా సరే బుక్స్ అంటే మనం హ్యాపీగా బుక్ చేసుకోవడానికి బోల్డ్ అన్ని రూమ్స్ ఉన్నాయి. పక్కన అంటే కింద హోటల్ ఉంటుంది, డైనింగ్ ఉంటుంది, మొత్తం అన్నీ ఉంటాయి. కాంప్లిమెంటరీ బ్రేక్ఫాస్ట్ డిన్నర్ కూడా ఉంటుంది అనుకుంటా మేబీ, మనం బుక్ చేసుకున్న దాన్ని బట్టి. మొత్తానికి చూసేసేయండి హోటల్ ఎస్ఆర్ఎం గ్రాండ్. సో బయటంతా వివో ఇదంతా కూడా ఇదంతా చూసేసుకొని ఫైనల్ చేసుకొని ఇంకా హ్యాపీగా బోల్డ్ అని పిక్స్ దిగాము.
Hello friends, good morning.
Good evening. Good evening కాదు ఇది, గుడ్ ఆఫ్టర్నూన్. హలో,
<laughs>
కరెక్ట్గా ట్వెల్వ్కి బయలుదేరామండి. పొద్దున ఎయిట్ ఓ క్లాక్కి బయలుదేరదాం అనుకున్నాం. అలా అనుకుని ఉంటే ఈ పాటికి కొంచెం హైదరాబాద్లో ఉంటాం మేము నియర్ ప్లేస్లో. మరి ఇంకొక త్రీ ఫోర్ అవర్స్లో
తెలంగాణ.
తెలంగాణలో ఉండి ఉంటాం. ఒక త్రీ ఫోర్ అవర్స్లో హైదరాబాద్ మా ఇంటికి వెళ్ళిపోయి ఉంటాం. బట్ ఏంటంటే ఎందుకు హడావిడి, పొద్దున్నే పిల్లల్ని లేపడం, ప్రశాంతంగా టిఫిన్ చేసుకొని అండ్ లంచ్ చేసుకొని బయలుదేరదాం అని చెప్పారు అమ్మ వాళ్ళు. అందుకని చెప్పేసి ఇంకా ఆగిపోయాం అన్నమాట. ఇంకా ఇప్పుడే మార్నింగ్ లేచి బ్రేక్ఫాస్ట్ చేసాం అండ్ ఇప్పుడు లంచ్ కూడా చేసాం ట్వెల్వ్ ఓ క్లాక్కి. సో లంచ్ చేసేసి ఇంకా ప్రేయర్ చేసుకొని స్టార్ట్ అయిపోయాం అన్నమాట. ఎందుకో కెమెరా నాది సరిగా రావట్లేదు, అందుకోసం అని చెప్పేసి ఈ టూ డేస్ కూడా నేను షూట్ చేయలేదు. దానికి తోడు ఏంటంటే మెమరీ ఫుల్ ఉంది, కొన్ని వీడియోస్ అవన్నీ కూడా ఎడిటింగ్ చేసి తీసేసి అండ్ మళ్ళీ ఇప్పుడు వీడియో స్టార్ట్ చేశాను అన్నమాట. రండి వెళ్ళిపోదాం హైదరాబాద్ సూళ్లూరుపేట. సూళ్లూరుపేట టు హైదరాబాద్ జర్నీ మొత్తం vlog వీలైనంత వరకు షూట్ చేస్తా, ఇంట్రెస్ట్ ఉంటే, లేకపోతే హ్యాపీగా పడుకుంటా. మల్లెపూలు అల్లిచ్చింది మా పిన్ని, పెట్టుకున్నాను. సూళ్లూరుపేట దాటేస్తా ఉన్నాం. నాయుడుపేట మా అన్న దగ్గర ఆగుతా, మా అన్న మా అన్నయ్యని కలిసేసి ఇంకా వెళ్ళిపోతా అన్నమాట.
ఆయన చెప్పారా ఫోన్ చేసి?
బాయ్ గౌతమ్, బాగున్నా బాగున్నా, బాయ్ చెప్పు.
ఎట్లా అండి?
బాయ్. సరే సరే అన్నా.
సరేరా, సరే సరే.
బాయ్ మా, హ్యాపీ జర్నీ బావా.
ఉమ్.
చూసారు కదా, మా అన్నయ్యని కలిసేసి ఇంకా మా అల్లుడిని కూడా కలిసేసి ఇంకా మేము స్టార్ట్ అయిపోయాం. ఇంక ఇక్కడ క్లైమేట్ ఎలా ఉందంటే వర్షం పడేలా ఉంది, పడుతుందో లేదో తెలియట్లేదు. వ్యూ అయితే అదిరిపోయింది. ఇంక మేము మెల్లగా స్టార్ట్ అయిపోయాం. కొంచెం లేట్గా వచ్చాం కాబట్టి మేము వచ్చేసరికి కొంచెం నైట్ అయిపోతుంది మేబీ. అందులోనూ తెలంగాణ ఎంటర్ అవ్వగానే కరెక్ట్గా ట్రాఫిక్ టైంకే వస్తామన్నమాట అక్కడికి. చూడాలి ఏమవుతుందేమో. <laughs> ఇంక ఇక్కడ చూడండి, మా అన్నయ్య వచ్చేసి వస్తూ వస్తూ కామ్గా రాకుండా స్వీట్స్ తీసుకొచ్చాడు. దీనివల్ల నాకు ఇప్పుడు ఫుల్ దగ్గు అయిపోయింది అన్నమాట. అంటే స్వీట్స్ అన్నీ తినేసాను ఆ రోజు.
వాటర్ చేంజ్ వల్ల, మళ్ళీ క్లైమేట్ చేంజ్ వల్ల, స్వీట్స్ తినడం వల్ల ఇంకా మొత్తానికి గొంతు నొప్పి వచ్చేసింది. గొంతు నొప్పి వల్ల దగ్గు వచ్చేసింది. దగ్గు వల్ల ఇంక ఇవన్నీ జరిగిపోయినాయి అన్నమాట. సో మొత్తం అందరం కలిసి ఇంకా హ్యాపీగా స్వీట్స్ అన్నీ కూడా షేర్ చేసుకొని ఇంకా తింటూ హ్యాపీగా జర్నీ చేసుకుంటున్నాం. హరిగారు డ్రైవింగ్ కాబట్టి మొత్తం నావిగేషన్ లాగా నేను రూట్స్ చెప్పాలి, తినిపించాలి, అంటే ఫీడింగ్ అన్నీ నేనే. సో లవ్లీ అయితే మంచిగా తిన్నది తనకు నచ్చినవి. ఇక్కడ చూసారా, కొంచెం దూరం ట్రావెల్ అయ్యాక వర్షం పడిందండి. లవ్లీ వర్షం పడడం ఆలస్యం, సన్ రూఫ్ ఓపెన్ చేసి దాన్ని తీయమంటా ఉంటుంది. అది సరిగా కనపడదరా అంటే కూడా విందు, మమ్మీ అది తీ మమ్మీ, పైన తీ మమ్మీ అంటా ఉంటుంది. ఇక్కడ చూడండి విడ్డూరం ఏంటంటే, ఆ కొంచెం దూరం మాత్రమే, కొంచెం దూరం అని కూడా అనకూడదండి, ఆ కొంచెం ప్లేస్కి మాత్రమే వర్షం పడింది. మిగిలిన ప్లేస్కి అసలు ఒక్క చినుకు కూడా లేదండి. పాపం ఇది టూ ఫ్యామిలీస్ ఏమో బైక్లో వస్తున్నారు, వాళ్ళు బాగా తడిచిపోయారు. అక్కడే వర్షం పడుతుంది, ఇంకా అంతా వర్షం పడిపోతుంది అనుకొని పాపం అక్కడ ఆగి తడిచిపోతున్నారు వాళ్ళు. హరి అంటే ఇంకా వెళ్ళి తిరుక్కొని వెళ్ళి చెప్దామా అక్కడ వానలేదు రండి అని అంటున్నారు అన్నమాట. నిజంగా చెప్పాలనిపించింది, అలా అనిపించింది మనసుకి.
ఇప్పుడే లంచ్ చేసామండి. మళ్ళీ లవ్లీకి ఆకలి అనిపిస్తుంది అంటే ఇక్కడ పంజాబ్ దాబా కనిపిస్తే బిర్యానీ తీసుకొచ్చారు హరి గారు. నేను ఇంకా వెనకెళ్ళి వాళ్ళిద్దరికి తినిపించాను, అందుకని చెప్పేసి షూట్ అయితే చేసుకోలేదన్నమాట. అంటే హరి డ్రైవ్ చేస్తున్నాడు, నేనేమో పిల్లలిద్దరికి తినిపించేసి లక్కీ హలో లక్కీకి లవ్లీకి ఇద్దరికి తినిపించేసి ఇంకా ఫ్రంట్కి వచ్చి హరి కూడా కొంచెం పెట్టాను. తినేసి ఇంకా వస్తూ వస్తూ ఇక్కడ దారిలో అదేంటిది అది అద్దంకి అద్దంకి టౌన్ లోపలికి వస్తుంది కారు అందుకని చెప్పేసి మ్యాంగోస్ తీసుకున్నాం. ఇవేంటంటే రుమాన్ అన్నమాట. నాకు ఎంత ఇష్టమో, నేను మా అన్న చిన్నప్పుడు అసలు అంటే మా హండ్రెడ్ ఇయర్స్ మా అన్నకి, సరే హండ్రెడ్ ఇయర్స్ మా అన్నకి. హలో అన్నా, నీకు నూరేళ్ళ ఆయుష్ అన్న. ఇప్పుడే వీడియోలో షూట్ చేసుకుంటా నేను మా అన్న ఓ తెగ తినే వాళ్ళం ఇవేం చెప్తా ఉన్నా ఫోన్ చేసాం. రుమాన్ మామిడి పళ్ళు తీసుకున్నాం ఇక్కడ. హండ్రెడ్ ఇయర్స్ నిజంగానే మా అన్నకి. సో ఇవి రుమాన్ మామిడి పళ్ళు, ఒక్కటి తింటే పొట్ట నిండిపోతుంది. అట్లా చిన్న చిన్నవి ఇంకా చిన్నవి కూడా దొరికేవి, ఇంకా పోటీలు వేసుకుని మరీ తినేవాళ్ళం. ఇప్పుడు నా అలవాటు నా కూతురుకు వచ్చేసింది, అంత ఇష్టంగా తింటది వీటిని. ఇప్పుడే లవ్లీకి దీన్ని పీల్ తీసిస్తున్నా. చాలా చాలా తిన్నుంటది పీల్, చాలా పలుచుకుంటది, ఎంత తీయగా ఉంటుందో తిన్నాం.
నేను నేను మ్యాంగోస్ తినే ప్రతిసారి మ్యాంగో బాత్ అయిపోతుంది నా చేతిలో.
అందుకని నీట్గా కవర్ తీసుకొని ఒలిచి ఇస్తా.
బాగా వర్షం పడి చల్లగా ఉంది క్లైమేట్ అంతా. మీకు చూపిస్తాను ఆగండి. ఇటు సైడ్ కూడా మొత్తం క్లౌడీగా మబ్బు మబ్బుగా ఉంది మొత్తం అంతా. ఈసారి జర్నీలో ఏంటో గాని పెద్ద పెద్ద వెహికల్స్ ఎక్కువ. చూసారా క్లైమేట్ ఎలా ఉందో? ఇదేదో ఊరు శాంతినగర్ అంట. ఫోర్ ట్వంటీ అయింది టైం. వచ్చేసామండి ఫైనల్గా మా ఇంటికి. బాగా అలసిపోయిన ఫీలింగ్ వచ్చేసింది ఏంటో మరి. కార్ డ్రైవ్ చేసింది హరి అయితే అలసిపోయింది నేను. వీళ్ళిద్దరు చూడండి అసలు. వెళ్ళేటప్పుడే ఇల్లు క్లీన్ చేసా, మాప కొట్టే అన్నీ చేసి వెళ్ళా కాబట్టి చాలా క్లీన్గా ఉంది. లాస్ట్ టైము ఎవరో కామెంట్ పెట్టారు, అక్క వెళ్ళేటప్పుడే ఇల్లు క్లీన్ చేసుకుని వెళ్ళిపోవచ్చు కదా అని. అందుకని చెప్పి ఇల్లు ఇంకా మార్నింగ్ స్టార్ట్ అవుతామో అనుకున్న ఒక వన్ అవర్ బిఫోరే నేను ఇల్లు మాపు కొట్టా. అందుకే చాలా నీట్గా ఉందన్నమాట. ఇప్పుడు ఇవన్నీ ఊరు నుంచి తీసుకొచ్చాను. దారిలో డ్రాగన్ ఫ్రూట్ తీసుకున్న పిల్లలకి స్కూల్కి, అండ్ మ్యాంగోస్. అలాగే ఇప్పుడు తినడానికి ఫుడ్ ఇది బిర్యానీ తెచ్చుకున్నాం అన్నమాట. చున్నీ, అదేమో నెయిల్ పాలిష్ అవన్నీ అక్కడే ఉన్నాయి. అమ్మా అవును, ట్రాలీ బ్యాగ్ ఇది పెట్టారా లోపల? ట్రాలీ పెట్టుంటారులే. ఏం లక్కేనా బకెట్ దాపనాను.
మూడు రోజులే కదా, ఏం కదలేరా.
అవునా?
కదా.
కిచెన్ కూడా చూసారా ఎంత నీట్గా ఉందో. అంటే క్లీన్ చేసే వెళ్ళా అన్నమాట. అందుకని ఎక్కడ ఒక నీట్గా ఆర్గనైజ్ చేసి వెళ్తే ఇంత ప్రశాంతంగా ఉంటుందేమో. అంటే టూ డేసే కదా అందుకని చెప్పేసి, ఓన్లీ టూ డేస్ కాబట్టి నీట్గా ఉంది. రండి తినేసి పడుకోవాలి. పొద్దున్నే పిల్లలు స్కూల్ మార్నింగ్ రొటీన్ స్టార్ట్ అవుతుంది కదా.
ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి vlog and complete update. So ఇక నుంచి వీడియోస్ అయితే ఖచ్చితంగా వస్తుంటాయి, డెఫినెట్గా వాచ్ చేయండి and love and support compulsory చూపించండి. వీడియోస్ని షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. Thank you, bye bye.